మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా తుంగతుర్తి మండల కేంద్రంలో వారికి నివాళులర్పించిన కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశ ప్రజలకు ఏ విధమైనటువంటి జీవన పరిస్థితులు ఏర్పడాలి, వారి యొక్క హక్కులేంది, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఎలా ఉండాలి అనే దాని మీద సంపూర్ణమైనటువంటి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి భారతదేశానికి, భారత ప్రభుత్వానికి ఇచ్చినటువంటి మహనీయుడు, దళిత జాతి ముద్దుబిడ్డ, అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళి అర్పిస్తూ, వారి యొక్క త్యాగాలు, వారి యొక్క కృషి భవిష్యత్తు తరాలందరూ కూడా స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని తెలియజేస్తూ, జోహార్ భారతరత్న అంబేద్కర్ గారికి, భారతరత్న రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి.